నమస్తే అండి. ఈవేళ మన ఛానల్లో కరివేపాకు పొడి చేస్తున్నాను. అది కంటికి జిత్తుకి కూడా మంచిదండి. దీనికి కళాయిలో నూనె వేసి అరకప్పు మినప్పప్పు వేసుకోవాలి. నువ్వులు అరకప్పు వేసుకోవాలి. ఇది కొంచెం వేయించుకోవాలి. అరకప్పు శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇది కొంచెం వేయించుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా పప్పులు వేగాక జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాలు వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి ఏడు ఎనిమిది వేసుకోవాలి. ఇది కొంచెం ఎరుపు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేదాకా ఒక పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలో నూనె వేసి కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఇది నేను పావు కేజీ కరివేపాకు తీసుకున్నాను. దీనికి కొంచెం టైం పడుతుంది. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇదిగోటండి, ఇలా వేగిపోవాలి. ఇలా పప్పులు వేపి పక్కన పెట్టుకున్నాను కదండి, అది చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అందులో వేస్తున్నాను. ముందు పప్పులు వేయించి ఉంచుకున్నాను కదా, అది మిక్సీ వేసుకోవాలి. ఇదిగోటండి, ఇలా పొడిగా అయిపోవాలి. ఇప్పుడు ఆ కరివేపాకు కూడా అందులో వేసుకోవాలి.
వేసుకోవాలి.
దీనికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోటండి, ఇలా పౌడర్లా చేసుకోవాలి. దీనికి నేను రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇలా మిక్సీ చేసి ఉంచుకోవాలి. ఇందాక పొడి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది అందులో వేసి మరోసారి మిక్సీ చేయాలి. వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేసుకున్నాను కదండి, ఈ పౌడర్ ఇలా స్టీల్ డబ్బాలో వేసుకోవాలి. ఇంతేనండి కరివేపాకు పొడి. ఈ కరివేపాకు పొడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది మీకు నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.